శ్రోతలకు స్వాగతం. Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు మంత్రముల గురించి, బీజాక్షరముల గురించి తెలుసుకుందాం. మననము చేయువానిని రక్షింపకల్గునది మంత్రము అని ప్రమాణము. అనగా జపించువానిని తరింపచేయగల శక్తి కలది మంత్రము అనబడును. మాకారము అనగా మననము అనగా పదే పదే ఉచ్చరించుట. త్రకారము అనగా త్రాణము అనగా రక్షించునది. కావున మంత్రమనగా పదే పదే ఏకాగ్రతగా ఉచ్చరించు వారిని రక్షించునది అని అర్థము. మన ప్రాచీన ఋషులు చిదానందదాయకమైన తపశ్శక్తి వలన భగవదాద భగవద ఆవేశంతో పలికిన శృతివాక్యములే మంత్రములుగా పరిణామము చెందినవి. వేదాంత వేద్యులైన వారు తమ నిత్య ధ్యాన జపాదుల నైష్టిక బలములో ఉచ్చరించిన సంస్కృత సాహితీ సౌరభాలే మంత్రములని కూడా భావించవచ్చును. సాధనకు, కార్యసిద్ధికి, ప్రత్యేకమైన ఫలితములకు ప్రకృతి శాస్త్రమును అనుసరించి వివిధ ప్రక్రియలలో అభ్యాస మూలమగు సిద్ధిత్వమును కలిగించునదియే మంత్రము. కొన్ని అక్షరముల ప్రత్యేక ఉచ్చారణయే మంత్రము అనబడుచున్నది. మనస్సులో తదేకంగా ధ్యానించున్నది కావుననే మంత్రము అనుచున్నారు. మంత్రము శబ్దరూపంలో వెలుగుచుండు దైవ శక్తి స్వరూపము. ఈ మంత్రమే ఒక దేవతయై వెలుగుచున్నది. మంత్రమును ధ్యానించున్నప్పుడు ఆ మంత్రదేవతామూర్తి యొక్క శక్తి సాధకునిలో అణువణువునా నిండుకుని సాధకుడే ఆ దేవతా స్వరూపముగా రూపొందుటయే మంత్రసిద్ధి. సాధకునిలో నిద్రించి ఉన్న అత్యద్భుతమైన దైవిక శక్తులను మంత్రశక్తి వలన మేల్కొల్పవలెను. అప్పుడే తనలో నిబిడీకృతమైన దైవిక శక్తులు సాధకునకు ఉపయోగపడి జ్ఞానోదయమగును. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య మాలిన్యములు తొలగి మనస్సు నిశ్చలమై ప్రశాంతత చెంది సచ్చిదానంద స్థితిని పొందగలడు. మంత్రమునకు ముందు తప్పనిసరిగా ఓంకారమును కలిపి ఉచ్చరించవలెను. బ్రహ్మవాచకమైన ఓంకారమే సర్వమంత్రములకు మూలమైనది. కావున ఓంకారముతో మంత్రము సర్వశక్తి సమన్వితమై సకల శుభ ఫలదాయకమై మోక్షమార్గమున పయనింపచేస్తుంది. జగత్తు అంతా దైవమునకు ఆధీనం అయి ఉంది. అట్టి దైవము మంత్రమునకు ఆధీనమై ఉన్నారు. ఈ సూక్తిని అనుసరించి మంత్రోపాసనకు దైవము వశమగునని తెలియచున్నది. దీని వలన మంత్రము యొక్క శక్తి ఎంతటి మహత్తరమైనదో తెలియచున్నది. శక్తివంతమైన బీజాక్షరములతో ఏర్పడినవే మంత్రములు. శక్తికిని శబ్దమునకును అవినాభావ సంబంధమున్నది. శబ్దములోనిదే స్పందన. సక్రమమైన రీతిలో జరిగే మంత్రోచ్చారణ వలననే మంత్రములలో ఉన్న బీజాక్షరములలో స్పందన కలిగి అద్భుతమైన మహాశక్తి ఉత్పన్నమగుచున్నది.
మంత్రము సంస్కృతము. సకల జగత్తునందు సర్వవ్యాపకమైయున్న చైతన్య శక్తియు మానవాది జీవుల యందుండు చైతన్య శక్తియు ఒకే పదార్థమని గ్రహించి ఆ శక్తిని ఉపయోగపరచుకుని పద్ధతులే మంత్రశాస్త్రమునకు ఆధారము. కావుననే మంత్రశాస్త్రము మహాశాస్త్రముగా నిలిచి భారతీయ విజ్ఞాన సంస్కృతికి ఒక మహత్తును ఒసంగినది. అత్యద్భుతమైన విజ్ఞాన శాస్త్రమే మంత్రశాస్త్రము. సంస్కృత భాష అనాది సిద్ధమైనది మరియు దైవ భాష. సాధు శబ్దములతో కూడి నిర్దోషముగా నుండి మార్పు చెంద వీలు లేనట్టిది. లిపిని అనుసరించి శబ్దము, శబ్దమును అనుసరించి లిపి ఉండుట ఈ భాష యొక్క ప్రత్యేకత. సంస్కృత భాష తరువాత మలయాళము, కన్నడ, ఆంధ్ర భాషలకు ఈ విశిష్ట లక్షణము కొద్దిగా ఉన్నది. కావున మంత్రములను సంస్కృత శబ్దముల చేతను ఉచ్చరింపబడవలెను. ఇతరత్రా ఏ భాషయందు ఉచ్చరించినా మంత్రసిద్ధి కలుగదు. తప్పనిసరిగా మంత్రములను శిష్టులైన సద్గురువుల ముఖంగానే ఉపదేశమును పొందవలెను. దీని వలన మంత్రము యొక్క స్పష్టమైన ఉచ్చారణకు అవకాశము కలిగి శీఘ్రముగా మంత్రసిద్ధి కలుగును. గ్రంథములలో చూసి మంత్రములను జపించుట శ్రేయస్కరము కాదు. ఉచ్చారణ దోషముల వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. మంత్రార్థమును, దానికి గల చైతన్య శక్తిని, ఆ మంత్రాధిష్టాన దేవతా స్వరూపమును తెలుసుకుని జపము చేయుట అత్యవసరము. అట్లు కాక ఎన్ని కోట్ల సార్లు జపము చేసినా నిష్ప్రయోజనమగును, అనగా సిద్ధి పొందజాలరు. మంత్రార్థమును కూడా మంత్ర జపముతో మననం చేసుకునుటయే నిజమైన మంత్రజపమగును. గురువునందు మనుష్య భావమును, మంత్రమునందు అక్షర భావమును, విగ్రహమునందు శిలాభావమును కలిగియుండువారు రౌరవాది నరకములను పొందుచు పొందుదురు. అంటే ఆత్మజ్ఞానము లేక మూఢులై మందమతులై సంస్కార రహితులై జన్మ సాఫల్యమును పొందలేరని భావము. మంత్రమునందు, తీర్థమునందు, బ్రాహ్మణునియందు, వైద్యునియందు, దైవజ్ఞులయందు, గురువునందు, దైవమునందు మనకు ఏ విధమైన భావన ఉండునో తదనుగుణమైన సిద్ధినే మనము పొందగలము. అనగా చైతన్యము గల మంత్రములే సర్వసిద్ధులను ఒసంగగలవు. మంత్రములు ఋషులు, సర్వజ్ఞులు, బ్రహ్మ జిజ్ఞాసాపరులు, మహాతపస్సంపన్నులు అగు మునిశ్రేష్ఠులచే జగత్ కళ్యాణమునకై సర్వులు ధన్యజీవులగుట కొరకై తాము దర్శించి ప్రత్యక్ష అనుభవంతో చూసిన జ్ఞానజ్యోతులే మంత్రములు.
మరియు త్రికాల వేదులు సత్యద్రష్టులు అయిన మహారుషులు సూక్ష్మాతి సూక్ష్మంగా సర్వమును విమర్శించి తరచి తరచి స్వానుభవంతో జగత్ కళ్యాణార్థమై ప్రత్యేకముగా మనకందించిన సత్యోపదేశములే మంత్రములు. అంతేగాని అల్పజ్ఞాన మస్తిష్కముల నుండి పుట్టినవి కావు. మంత్రములను సత్యాన్వేషణకు, ఆత్మజ్ఞానాన్వేషణకు, ధర్మ మార్గములకు ఉపయోగించవలయును. కానీ లౌకిక వ్యామోహములకు, అధర్మ ఆచరణలకు ఎట్టి పరిస్థితులలోనూ ఉపయోగించరాదు. మహత్తరమైన శక్తి గల ఈ మంత్రములను సత్యదూరములని సంశయింపక, విమర్శింపక పూర్తి నమ్మకముతో ఆచరించి వాటిలోని సత్ఫలితములను పొంది కృతకృత్యులగుటయే మన విధి, కర్తవ్యము. మంత్రోపాసన వలన మన సర్వ పాపములు నశించి ముక్తిని పొందెదము. మంత్రసాధకుని లక్షణములు. మంత్రసిద్ధిని పొందగోరు సాధకుడు సత్యభాషి, సదాచారవంతుడు, బుద్ధిమంతుడు, ఇంద్రియాలను జయించినవాడు, శాంత మనస్కుడు అయి ఉండవలెను. సంధ్యాది నిత్య కర్మలను, ధర్మాది నైమిత్తిక కర్మలను నియమముతో నిర్వర్తించి ఆ తదుపరి మంత్రసాధనకు ప్రయత్నించవలెను. ఇవి లేని వారికి మంత్రసిద్ధి కలగదు. మనోవాక్కాయ శుద్ధి, నియమిత ఆహారము, సత్సాంగత్యము తప్పనిసరిగా ఉండవలెను. రేడియో యంత్రమునందు స్విచ్ వేసి దానిని సరియగు మేళనము గావించి మనోహరమగు సంగీతమును పాడించునట్లు మంత్రోపాసకుడు సృష్టియందు సర్వత్రా వ్యాపించి ఉన్న చైతన్య శక్తిని ఆవాహనము చేసి తన స్వాధీనము చేసుకుని ఆ శక్తిని బీజాక్షరములలో ప్రవేశపెట్టి తద్వారా మంత్రసిద్ధిని పొందుచున్నాడు. అకళంకమైన యోగశక్తి గలవారలకే ఇది సులభ సాధ్యం. ఇంతటి శక్తి గలవారు సామాన్యులకు సహితం ఉపదేశమాత్రముననే ఇట్టి శక్తిని ప్రసాదించగలరు. దీనినే శక్తిపాతము అని అందురు. యోగి తన అనుగ్రహంతో అర్హుడైన ఎవనికైనను ఈ మంత్రశక్తిని ప్రసాదింపవచ్చును. సాధారణముగా ఇట్టి సమయములందు కొన్ని ఆజ్ఞలను ఆంక్షలను నియమించెదరు. మంత్రసిద్ధి. మంత్రోపాసన చేయడానికి మూడు సంవత్సరం వరకు వరుసగా ఆటంకములు ఏర్పడును. మనోనిగ్రహమును కోల్పోకుండా పట్టుదలగా ఏకాగ్రతతో మంత్రోపాసన చేసిన ఎడల ఆ తరువాత కొద్ది కాలమునకు మంత్రసిద్ధి కల్గును. అప్పుడు మనోనిర్మలత కల్గును. వివిధములైన ధ్వనులు వినపడును. మంచి తేజస్సు కల్గును. క్రోధ లోభాదులు నశించును. పుణ్యపురుషుల దర్శనం కల్గును. ఈ విధములైన మంచి లక్షణములు కలిగిన వెంటనే మంత్రసిద్ధి కలిగినదని గుర్తించి పరిపూర్ణమైన ఆత్మజ్ఞానము కొరకై ఇంకా తీవ్ర సాధన చేయవలెను. అప్పుడే సాధకుడు పూర్ణత్వమును పొందగలడు.
మంత్రములకు బీజాక్షరములు ప్రాణప్రదములు. బాహ్యమునకు అవి అక్షరములుగా కనిపించినను నిజమునకు అవి మిక్కిలి శక్తివంతమైనవి. వాటి ఉచ్చారణ మాత్రముననే సంకల్పములు ఈడేరును. మంత్రోపాసనా బలముచే సాధకుడు జీవన్ముక్తుడై మోక్షమును పొందగలడని గాయత్రీ తంత్ర ప్రతిజ్ఞావాక్య రూపమున తెలియచున్నది. మంత్రసిద్ధికి తీవ్రమైన కృషి, సాధన అత్యంత ఆవశ్యకము. మనలో నిద్రావస్థ యందున్న అంతఃశక్తిని, ఆత్మతేజమును మేల్కొల్పుటకు మంత్రజపము ఉత్తమమైన సాధనము. అగ్నివలె మంత్రములు మంచికిని చెడుకును పనికివచ్చును. ఆ కారణముగా సాధకుడు మంత్రానుష్ఠానమును బహుజాగ్రత్తతో ఆచరించవలెను. ఏ విధమైన అనుష్ఠాన లోపము గాని అశ్రద్ధ గాని చేసినచో చెడ్డ ఫలితములను అనుభవించవలసి ఉంటుంది. అందువలననే తప్పనిసరిగా గురుముఖముగానే మంత్రోపదేశమును పొంది అనుష్ఠాన మార్గమును కూడా తెలుసుకుని జాగ్రత్తగా ఆచరించవలెను. మంత్రములలోని శబ్దములకు, వర్ణములకు, పదములకు, దేవతలకు ఒకదానికొకటి అవినాభావ సంబంధం ఉన్నది. కావున మంత్రమే దేవతామూర్తి అయి సాధకునికి ఆత్మ సాక్షాత్కారమును ఒసంగును. దీనినే మంత్రసిద్ధి అని అందురు. ధర్మయుక్తమైన కామితార్థముల కొరకు మాత్రమే మంత్రోపాసన చెయ్యవలెను. కానీ ధర్మ విరుద్ధమైన వ్యవహారముల కొరకు గాని, ఇతరులకు అపకారము చేయుటకు గాని మంత్రశక్తులను ఉపయోగించకూడదు. హిందూ మత సాంప్రదాయంననుసరించి ప్రతి మంత్రమును ఒక ఋషి, ఛందస్సు, దేవత, బీజము, శక్తి, కీలకము, అంగన్యాస, కరన్యాసములు అను సప్తాంగములతో క్రమము తప్పకుండా ధ్యానించవలెను. ఒకటి ఋషి. మంత్ర ప్రవర్తకుడు ఋషిని శిరస్సునందు లయింపచేసి ధ్యానించవలెను. భగవంతుణ్ణి వలన మంత్రమును తెలుసుకుని దానిని సాధించి అనుభవపూర్వకంగా లోకమునకు అందించిన మహాపురుషుడు ఋషిగా పేర్కొనబడుచున్నాడు. వేదములందరి వేదములందలి మంత్రములను తెలుసుకునిన ద్రష్ట. ఏ మంత్రము ఏ ఋషి చేత ఆవిష్కరింపబడినదో, ఎవరి చేత సిద్ధి పొందినదో అతనినే ఆ మంత్రమునకు కర్తగా అంటే ఋషిగా భావించవలెను. ఛందస్సు. మంత్ర ప్రవర్తకుడు ఛందస్సును ముఖమునందు ధ్యానించవలెను. శరీరమునకు కప్పుకొనుచున్న వస్త్రము వలె ఆత్మను కప్పుదానికి ఛందస్సు అని పేరు. పూర్వము దేవతలు వసు రుద్రాది ఆదిత్యులు మృత్యుభీతులై తమను కాపాడుకొనుటకై గాయత్రి ఆద్యులను ఉపయోగించుకొని ఉన్నారు. వాటిని ఛందస్సులని పేరు వచ్చినది. ఈ ఛందస్సులు మంత్రములను కూడా రక్షించగలిగిన శక్తి కల్ కలవి. మూడవది దేవత. మంత్ర ప్రవర్తకుడు మంత్రమునకు అధిష్టాన దేవతను హృదయ కమలమునందు నిలుపుకుని ధ్యానించవలెను. ప్రతి మంత్రమునకు ఒక అధిష్టాన దేవత ఉండును. నాల్గవది బీజము. మంత్ర ప్రవర్తకుడు మంత్రమునకు తగిన ముఖ్య బీజమును గుహ్యమందు నిలిపి ధ్యానించవలెను. మంత్రమునకు ప్రత్యేక శక్తిని కలుగజేయు మహిమగల మంత్రసారమే బీజము. చిచ్చక్తితో కూడుకొనియున్నది ఈ బీజము. ఐదవది శక్తి. మంత్ర ప్రవర్తకుడు మంత్రశక్తిని పాదములయందు నిలిపి ధ్యానము చెయ్యవలెను. మంత్రశక్తిని మనము వహించినప్పుడే మంత్రశక్తి మనకు కల్గును. ఆరు కీలకము. మంత్ర ప్రవర్తకును కీలకమును నాభియందు నిలిపి ధ్యానము చెయ్యవలెను. మంత్రమునందు దాగియున్న మంత్ర చైతన్య శక్తిని మనలో నిలుపుటకు బిరడా వంటిది కీలకము. ఈ బిరడాను ఎడతెగని మంత్రజపము వలన కల్గు శక్తిచే తీయగలిగినట్లయితే మంత్రమునందు దాగియున్న మంత్ర చైతన్య శక్తి పైకి ఉబికి సాధకునకు లభించును. అప్పుడే సాధకుడు ఉపాసనామూర్తిని దర్శించగలిగి ఆత్మసాక్షాత్కారంతో సర్వసిద్ధులను పొందగలడు. ఏడు న్యాసములు. న్యాస క్రియలు ఆచరించకుండా చేసిన మంత్రజపములు నిష్ప్రయోజనమగును. కావున సాధకులు న్యాసములు చేసుకుని మంత్రజపమును ఆచరించవలెను. చర్మ మగ్న రక్తభూయిష్టమైన శరీర శుద్ధి కొరకు న్యాసములను తప్పనిసరిగా ఆచరించవలసి ఉన్నది. న్యాసములు ఆచరించనిదే సాధకునకు మంత్రాధికారము లేదు. వినియోగము. చతుర్విధ పురుషార్థములకై లేక ఏదో ఒక సంకల్ప సిద్ధికై మంత్రమును ఉపయోగించుటయే వినియోగము. ఉపాసకుడు తప్పనిసరిగా ఋషి ఛందో దేవతాదులను సప్తాంగములను తెలుసుకొని స్మరించి మంత్రజపమునకు ఉపక్రమించవలెను. ఆ తరువాత అంగన్యాస కరన్యాసములను ఆచరించి దైవ ధ్యానమును చేసుకుని మంత్రజపమును ప్రారంభించవలెను. సప్తాంగములను తెలుసుకొనకుండా మంత్రజపమును ఆచరించినట్లయితే ఏ విధమైన ఫలితములు ఉండవు. మంత్రములను అర్థయుక్తముగా సరియైన భావముతో మానసికముగా జపించినప్పుడే ఆధ్యాత్మిక ఫలితములను పొందగలము. సాధకుడు తనలోని దుర్బలత్వమును పూర్తిగా అణచి ఏకాగ్రతతో ఆత్మ, దేవత, మంత్రము అనువు అనునవి అన్నియు ఒక్కటే అను పరిపూర్ణ భావము కలిగి మంత్రమును జపించుట అత్యంత అవసరము. ప్రతి మంత్రమునకు మంత్రాధిష్టాన దేవతను వర్ణించు ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకమునందు వివరించబడిన దేవతా స్వరూపము గురువు ఉపదేశించిన రీతిగా భావన చెయ్యవలెను. మంత్రమునకు సంబంధించిన దేవతా స్వరూపమును సాధకుడు తన మనస్సునందు స్ఫుటముగా చిత్రించుకొని ఆ దేవతామూర్తి మీద మనస్సును పూర్తిగా లగ్నపరిచి మంత్రజపమును చెయ్యవలెను. మనస్సు అన్యథా పరుగిడకూడదు. మంత్రజపమునకు నియమములు. గురువు నుంచి ఉపదేశము పొందకుండా గ్రంథములలో చూసి మంత్రములను జపించుట వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. శుచి, మనోనిగ్రహము, మౌనము, మంత్రార్థ చింతనము, విచారరహితములు మంత్రోపాసనకు చాలా ముఖ్యము. పర్వదినముల యందును, గ్రహణ సమయముల యందును, అమావాస్యనందును మంత్రోచ్చారణ అధికముగా చేయుట యుక్తము. మంత్రశక్తిని ఇతరుల కొరకు ఉపయోగించినప్పుడు ప్రతిఫలము ఆశించరాదు.
మంత్రమును అయోగ్యులకు తెలపరాదు. ఏకాగ్రత లేని మంత్రజపము నిరుపయోగమగును. ముఖ్యముగా మంత్రజపమునందు మంత్రశక్తియందు పరిపూర్ణమైన విశ్వాసముండవలెను. ఈ విధమైన నియమములు పాటించినంత వరకు మంత్రములు శక్తి కలిగి ఉండును. గురువు యొక్క వాక్శుద్ధిని బట్టి మంత్రశక్తి ఉంటుంది. వాక్శుద్ధి అనగా చెప్పిన మాట తప్పనిసరిగా ఆచరించుట మరియు జరుగుట. సత్యపాలన వలన వాక్శుద్ధి ఏర్పడుతుంది. వాక్శుద్ధి గల మహాపురుషులు ఆశీర్వదించినను శపించినను ఆ ప్రకారమే జరుగుతుంది. మంత్రములు కర్మార్థమై జనించినవి. ఈ మంత్రశక్తులు ధర్మపరులకు అపారమైన దైవ విశ్వాసము గలవారికి మాత్రమే కల్గును. అధర్మపరులకు, నమ్మకము లేని వారలకు కల్గవు, ఉపయోగపడవు. మనస్సును మంత్రభావంపై లగ్నం చేయకుండా ఎన్ని సంవత్సరములు జపించినా ఫలితము ఉండదు. ఒకే మంత్రమును కొంతకాలము సక్రమముగా సదా జపించుట వలన ఆ మంత్రశబ్దానికి సంబంధించిన దైవ రూపము మనోనేత్రములకు స్పష్టముగా కనిపించును. అదియే మంత్రసిద్ధి. మంత్ర జపము ధ్వని తరంగాలను పుట్టించును. మనం ఉచ్చరించే ప్రతి మంత్రము దానికి సంబంధించిన దైవ రూపమును సృష్టించును. మంత్రసిద్ధి వలన ఎన్నో అద్భుతాలు సాధించవచ్చు. ఉదాహరణకు ప్రహ్లాదుని తండ్రి అతన్ని ఎన్ని బాధలు పెట్టినా నారాయణ నారాయణ అనే మంత్రజపము వలన అతనిని అవి ఏమీ చేయలేకపోయాయి. భక్త హనుమాన్ రామజపంతో ఉత్తేజితుడై సముద్రమును దాటి లంకను చేరినారు. సూరదాసు నదిలో కొట్టుకుపోయే శవాన్ని బయటకు తీయించి శవము చెవిలో రామమంత్రాన్ని ఉచ్చరించి బ్రతికించారు. తులసీదాసు తులసి ఆకు మీద రామ అని రాసి ఆ ఆకును అనేక మంది కుష్ఠరోగులకు తాకించి వారి రోగాలను నిర్మూలించారు. కబీరు కూడా అనేక మంది రోగులకు చెవిలో మంత్రోచ్చారణ గావించి వారి వారి రోగాలను తగ్గించారు. తీవ్ర మంత్రజపము వలన సాధకునకు తప్పనిసరిగా కొన్ని దివ్యశక్తులొస్తాయి. సాధన పెరిగే కొలది శక్తి పెరుగుతుంది. యద్భావం తద్భవతిగా జరుగుతుంది. కొంతకాలానికి మంత్రజపమే సాధకునకు ఆకలి దప్పులు లేకుండా చేస్తుంది. మంత్రసిద్ధి పొందితే తలచిన ఎలాంటి మంచి పనినైనా చెయ్యవచ్చును. ఎటువంటి రోగాలనైనా పోగొట్టవచ్చును. మనస్సునకు స్వస్థత చేకూర్చవచ్చును. సుఖాలను ఇవ్వవచ్చును. అమోఘమైన వాక్శుద్ధి వస్తుంది. బీజాక్షరములు అంటే మహామంత్రాక్షరములు. అవి ఉచ్చారణ మహి మాన్వితములైనవి. వాటి ఉచ్చారణ చాలా స్పష్టముగా ఉండవలెను. లేనిచో ఫలితములు ఉండవు. స్పష్టమైన ఉచ్చారణ కొరకు ఈ బీజాక్షరములను సిద్ధి పొందిన మహాత్ముల దగ్గర ఉపదేశమును పొందుట అత్యంత ఆవశ్యకము. బీజాక్షరముల జపము వలన ఆధ్యాత్మిక పురోగతితో పాటు వివిధములైన శారీరక రుగ్మతలు నివారణమగును.
బీజాక్షరములు మహాశక్తి సమన్వితములు. సూక్ష్మమైన విత్తనము నుండి మహావృక్షములు ఉద్భవించుచున్నట్లు ఈ బీజాక్షరముల నుండి అద్భుతమైన మహాశక్తి ఉత్పన్నమగును. సరైన క్రమములో బీజాక్షరములను జపించినచో అనేక మానసిక శారీరక ప్రయోజనములు కలుగును. ఒక్కొక్క బీజాక్షరము శరీరములోని వివిధ గ్రంథులను, వివిధ శరీర అంతర్భాగాలను, రక్తనాళములను ఉత్తేజింపచేసి శరీర ఆరోగ్యమునకు ఎంతో ప్రయోజనము చేకూర్చును. మరియు కొన్ని బీజాక్షరముల తీవ్ర జపములతో శరీరములోని సూక్ష్మమైన షట్చక్రములను ప్రకాశింపచేయవచ్చును. దేహ పరిశ్రమ, వ్యాయామములు కండరములకు పుష్టిని కలిగించుటలో ఏ విధముగా ఉపయోగపడుచున్నదో అదే విధముగా ఈ బీజాక్షరముల జపము ప్రత్యేకించి నరములకు బలమునొసంగి వ్యాధి నివారణకు ఎంతో ఉపయోగపడును. ఉదాహరణకు మంత్ర దేవతలన్నీ ఒకే పరబ్రహ్మ స్వరూపులైన ఉపాసనా రీతులను బట్టి అనేక రకాలుగా ఉన్నారు. ఆ విధముగా ప్రతి దైవమునకు ఒక్కొక్క బీజాక్షరము ఉంది. బీజాక్షరములు అంటే ఏకాక్షరి మంత్రములు. పరబ్రహ్మ స్వరూపనము స్వరూపమునకు ఓం, విష్ణువునకు అం, శివునకు హుం, శ్రీరామునకు రామ్, శ్రీకృష్ణునకు క్లీం, గణపతికి గం, శ్రీ లక్ష్మీదేవికి శ్రీం, సరస్వతీదేవికి ఐం, దుర్గాదేవికి దం, కార్తికేయునకు స్వం, హనుమంతునకు హుం, శ్రీ గాయత్రీదేవికి ఓం. సూర్య నమస్కారములలో జపించు ప్రత్యేక బీజాక్షరములు ఓం హ్రాం హ్రీం హ్రుం హ్రైం హ్రోం హ్రా. ఇదే విధముగా ఒక్కొక్క దైవమునకు ఒక్కొక్క బీజాక్షరము ఉన్నది. గణపతి మంత్రం ఓం గం గణపతయే నమః. విష్ణు మంత్రము ఓం నమో నారాయణాయ నమః. హరి ఓం హరి ఓం తత్సత్. సంతాన గోపాల మంత్రము ఓం శ్రీం క్షీం గ్లౌం కృష్ణాయ నమః. శివ మంత్రము ఓం నమః శివాయ. ఆత్మ మంత్రములు సోహం, అహం బ్రహ్మాస్మి, తత్వమసి. శ్రీ వెంకటేశ్వర మంత్రము శ్రీ ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఇలా మొదలగునవి. ఓం తత్సత్. ఈరోజు మంత్రముల గురించి తెలుసుకున్నాం. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.